అందరికీ నమస్కారం.
సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం.
క్రోధినామ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ప్రేక్షకులందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు.
ఈ వీడియోలో మనం అరవై తెలుగు సంవత్సరముల పేర్లు ఎలా ఏర్పడ్డాయి, వాటి పేర్లు ఏమిటి మరియు ఈ సంవత్సరములకు మరియు షష్టి పూర్తికి ఉన్న సంబంధం ఏమిటో తెలుసుకుందాం.
ఈ సంవత్సరాలకు పేర్లు ఎలా ఏర్పడ్డాయి అనే విషయాన్ని ముందుగా తెలుసుకుందాం. నారద మహర్షి ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తితో అన్నారట, ఈ జనులందరూ కూడా ప్రజలంతా ఈ మాయలో చిక్కుకుపోతున్నారు, మహామాయలో చిక్కుకుపోతున్నారు. నేను అలా మాయలో చిక్కుకోలేదు, నేను చాలా జ్ఞానిని కాబట్టి మాయలో చిక్కుకోను కూడా అని విష్ణుమూర్తితో అన్నట్ట. విష్ణుమూర్తి విని మౌనంగా ఉండి ఓ చిన్న నవ్వు నవ్వుకున్నాడు. తరువాత ఒకసారి విష్ణుమూర్తి నారద మహర్షి ఇద్దరు భూలోకంలో తిరుగుతూ ఉన్నప్పుడు సాయం సమయం అయ్యింది. సంధ్యా సమయంలో చేయవలసినటువంటి కృత్యాలను నెరవేర్చడం కోసం ఆ సరస్సులో స్నానం చెయ్యి అని విష్ణుమూర్తి నారద మహర్షికి చెప్పారు. సరే అని నారదుడు ఆ సరస్సులోకి దిగి మూడుసార్లు మునక వేసి పైకి లేచేసరికి స్త్రీగా మారిపోయాడు. ఒడ్డునే ఉన్న విష్ణుమూర్తి నారదుని యొక్క వీణతో సహా మాయమైపోయాడు. ఒడ్డుకొచ్చినటువంటి నారదుడు తను ఎవరో ఏమిటో ఏమీ తెలియకుండా అలా అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాడు స్త్రీ రూపంలో. అదే సమయంలో అక్కడి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్న రాజు అటుగా వచ్చి ఈ స్త్రీమూర్తిని చూసి, ఆహా ఎంత అందంగా ఉంది ఈమె అని, నీ పేరేమిటి, నువ్వు ఏ రాజ్యానికి సంబంధించిన మనిషివి అని అడిగితే, ఏమోనండి నాకు గుర్తులేదు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా పేరేమిటి, ఇలాంటి విషయాలు ఏమీ నాకు గుర్తులేదు అని అంటే, రాజు ఆమెను తన కొలువుకు తీసుకుని వెళ్ళి అలాగే ఆమెనే వివాహం చేసుకుని ఆమెతో అరవై మంది సంతానాన్ని పొందుతాడట. అతని పేరు తాళధ్వజుడు అని చెప్తారు. ఈ అరవై మంది సంతానము ఈ రాజు వీరంతా కూడా పొరుగు దేశాలతో జరిగినటువంటి యుద్ధంలో మరణిస్తారు. ఇక ఈ స్త్రీమూర్తి ఒక్కరితి ఉండిపోతుంది. అంటే మన నారదుడు మాత్రం మిగిలిపోతాడన్నమాట. ఈ దుఃఖంతో విలపిస్తూ ఉన్నటువంటి స్త్రీమూర్తి దగ్గరికి ఓ వృద్ధురాలు వచ్చి, నువ్వు దగ్గరలో ఉన్నటువంటి ఆ సరస్సులో స్నానం చెయ్యి, నీకు దుఃఖోపశమనం కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది అని అంటే, ఆమె మాటను అంగీకరించి సరస్సులో స్నానం చేయడానికి ఈ స్త్రీమూర్తి వస్తుంది. వచ్చినప్పుడు వృద్ధురాలు ఇంకొక మాట కూడా చెప్తుంది, నువ్వు ములకలు వేసినప్పుడు నీ కుడి చెయ్యి మాత్రం పైనే ఉంచు, పైనే ఉంచి మూడుసార్లు మునకలు వెయ్యి అని చెప్తే, అలాగే అని చెప్పి కుడి చేతిని మాత్రం పైన ఉంచి మూడుసార్లు మునక వేస్తుంది. మూడుసార్లు మునక వేసి పైకి లేచేసరికి నారదుడుగా మారిపోతాడు.
ఒక్కసారి తనను తాను చూసుకుని ఇప్పటి వరకు ఏం జరిగింది ఏమిటి అని ఆలోచనలో పడతాడు. ఒడ్డునే ఉన్నటువంటి వృద్ధురాలు విష్ణుమూర్తిగా మారతాడు. ఆ విష్ణుమూర్తి చెప్తాడు ఏమని అంటే, ఇప్పటి వరకు నువ్వు మాయలోనే బ్రతికావు. నేనా మాయలో బ్రతికానా? ఏం లేదే, నాకేమీ గుర్తులేదు అని అంటే, నువ్వు ఇలా అంటావని నేను ఆనమాలు కూడా ఉంచాను పెట్టి, కావాలంటే నీ కుడి చేతిని చూసుకో అని అంటాడు. కుడి చేతిని చూస్తే కుడి చెయ్యి స్త్రీమూర్తి చేతిలాగా అలాగే ఉంటుంది. ఏమిటిది అని అంటే, నువ్వు అన్నావు కదా మాయాతీతుడని, నేను మాయకి లొంగను, నేను మాయలో పడలేను అని అన్నావు కదా, నువ్వు కూడా అహంకారాన్ని చెందడం చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది. నీ ద్వారా లోకానికి ఓ మంచి సందేశాన్ని ఇద్దామనుకున్నాను, అందుకే నిన్న సరస్సులో మునగమన్నాను, లేచేసరికి స్త్రీమూర్తిగా మారావు. నువ్వు ఒక రాజుని వివాహం ఆడావు, అరవై మంది పిల్లల్ని కూడా కన్నావు అని చెప్తే ఆశ్చర్యపోతాడు నారదుడు. ఆశ్చర్యపోయి విష్ణుమూర్తి పాదాల మీద పడి అజ్ఞానాన్ని మన్నించమని వేడుకుంటాడు. విష్ణుమూర్తి కూడా నారదుణ్ణి ఆశీర్వదించి నారదునకు పుట్టినటువంటి అరవై మంది పిల్లల యొక్క పేర్లే సంవత్సరాల పేర్లుగా వ్యవహరింపబడతాయి అని ఒక వరాన్ని కూడా ఇచ్చాడు విష్ణుమూర్తి. ఆ పేర్లే మనం తెలుగు సంవత్సరాల పేర్లుగా పిలుచుకుంటున్నాం. ఇప్పుడు ఆ అరవై తెలుగు సంవత్సరాల పేర్లేమిటో వరుస క్రమంలో తెలుసుకుందాం.
ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృత్, శోభకృత్, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృత్, పరిధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాళయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుభి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. ఇవి నారదునికి పుట్టిన అరవై మంది సంతానం యొక్క పేర్లు.
ఈ పేర్లే తెలుగు సంవత్సరాల పేర్లుగా పిలువబడుతున్నాయి.
ఇదే సందర్భంలో తెలుగు పన్నెండు మాసములను మరియు ఋతువులను కూడా తెలుసుకుందాం. చైత్ర వైశాఖ మాసములలో వసంత ఋతువు, జ్యేష్ఠ ఆషాఢ మాసములలో గ్రీష్మ ఋతువు, శ్రావణ భాద్రపద మాసములలో వర్ష ఋతువు, ఆశ్వయుజ కార్తీక మాసములలో శరదృతువు, మార్గశిర పుష్య మాసములలో హేమంత ఋతువు, మాఘ ఫాల్గుణ మాసములలో శిశిర ఋతువు.
అలాగే తెలుగు సంవత్సరములకు మనం జరుపుకునే షష్ఠి పూర్తికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
అరవై తెలుగు సంవత్సరములను పూర్తి చేసుకుని తిరిగి మళ్ళీ వారు ఏ సంవత్సరంలో అయితే జన్మించారో ఆ సంవత్సరాన్ని చూస్తూ ఉంటే వారు అప్పటికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నట్టు లెక్క. ఉదాహరణకి ప్రభవనామ సంవత్సరంలో ఒక వ్యక్తి పుడితే వారు అరవై సంవత్సరాలను పూర్తి చేసుకునే సమయానికి అరవై తెలుగు సంవత్సరాలు పూర్తయ్యి మళ్ళీ తిరిగి ప్రభవనామ సంవత్సరాన్ని వారు చూస్తారన్నమాట. అందువల్ల షష్ఠి పూర్తి అనే వేడుకను మన పెద్దవాళ్ళు చెప్పారు. షష్ఠి పూర్తి, షష్ఠి అంటే అరవై అని అర్థం. అరవై వసంతాలను పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకుని తిరిగి మళ్ళీ వారు ఏ సంవత్సరంలో అయితే జన్మించారో అదే తెలుగు సంవత్సరాన్ని వాళ్ళు మళ్ళీ చూస్తున్నారు కాబట్టి షష్ఠి పూర్తి వేడుకలు చేస్తారు. ఇక్కడ మనం గమనించవలసిన చిన్న విషయం ఏమిటంటే అది షష్ఠి పూర్తి అనే అనాలి కానీ షష్ఠి పూర్తి అని షష్ఠి అని మహాప్రాణం పలకకూడదు, అల్పప్రాణమే పలకాలి. అల్పప్రాణం పలికితే అరవై, మహాప్రాణం పలికితే షష్ఠి అంటే ఆరు అని అర్థం. మనం తిథులలో పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి అన్నప్పుడు మహాప్రాణం, సుబ్రహ్మణ్య షష్ఠి అన్నప్పుడు కూడా మహాప్రాణమే. కానీ షష్ఠి పూర్తిలో మాత్రం మహాప్రాణం కాదు, షష్ఠి పూర్తి, అది అల్పప్రాణమే. అందుకని ఈ షష్ఠి పూర్తి వేడుకల్ని చేసుకుంటారు. దీన్ని స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా జరుపుకోవచ్చు. అలాగే సంవత్సరం యొక్క పేర్లకి ఆ సంవత్సరంలో పుట్టినటువంటి వారికి ఆ పేర్ల ప్రభావం ఉంటుందని కానీ, లేదా ఆ సంవత్సరం మీద ఆ పేరు యొక్క ప్రభావం ఉంటుందని కానీ మనం భయపడనవసరం లేదు. ఎందుకంటే మనం జరుపుకుంటున్నది క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినం కాబట్టి ఈ క్రోధి అనేటువంటి పదం మనకి వినడానికి కొంచెం భీతి కలిగించిన ఆ ప్రభావం సంవత్సరం మీద మాత్రం ఉండదు. మనం శుభకృతులో కూడా శోభకృతులో కూడా అంటే ఏవైతే మంగళకరమైనటువంటి పేర్లుగా మనకి అనిపిస్తున్నాయో ఆ సంవత్సరాలలో కూడా మనం కొన్ని అమంగళమైనటువంటి విషయాలను విన్నాము, చూసాము. కాబట్టి సంవత్సరం యొక్క పేరుకి ఆ సంవత్సరంలో జరగబోయేటువంటి సంఘటనలకి ఎటువంటి సంబంధము లేదు. ప్రశాంతంగా మనమంతా ఉగాది పర్వదినాన ఆనందంగా ఉంటూ సంవత్సరం యొక్క మొదటి రోజుని ఆనందంగా ప్రారంభిద్దాము. అలాగే ఆరోగ్యంతోనూ ఐశ్వర్యంతోనూ మనశ్శాంతితోనూ ప్రశాంతతతోనూ ఉందాము, ఉండాలి అని కోరుకుంటూ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి.
సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.